అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ సిటీలో
గవరసాని
గవరసాని వీరబాబు గారు, వీరదుర్గ గారు, వీళ్ళ అబ్బాయి యశ్వంత్ గత కొద్ది నెలల క్రితం మనం చారిటీ తరపున ప్రత్యేకంగా ఫ్రెండ్స్ ద్వారాగా కొంచెం అమౌంట్ కలెక్ట్ చేసి వైజాగ్ వెళ్ళి ఆ అబ్బాయి క్యాన్సర్ ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుంది అన్నారండి.
యశ్వంత్.
దానికి మా సాయశక్తుల టీం అందరూ కష్టపడి కొంచెం అమౌంట్ పట్టుకెళ్ళి వైజాగ్ టీం అందరూ కలిసి వెళ్ళి ఇచ్చాము. అదే పరిస్థితిలో ఈరోజు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారని తినడానికి కూడా వాళ్ళకి కష్టం ఇంకా తగ్గలేదు. ఆ బాబు గురించి వాళ్ళు ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకున్నారు. అలాంటి పరిస్థితిలో మన వంతు కూడా మళ్ళీ ఏదో ఒకటి చేయాలని ఈరోజు వచ్చి వారికి ఒక నెలకు సరిపడా రైస్ బస్తా, ఆ బాబుకి బిస్కెట్ ప్యాకెట్లు, కిరాణా, కాయగూరలు మొత్తం అన్నీ తీసుకుని రావడం జరిగిందండి. అలాగే మన ఆదిలక్ష్మి మేడం గారు కూడా వాళ్ళు ఏదో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చక్రం గారు మనం ఏదో చేయాలి చారిటీ తరపునని చెప్పడం, ఈరోజు మొత్తం అందరూ మళ్ళీ మాట్లాడుకుని వచ్చి ఈ సరుకులన్నీ వాళ్ళకి వీరబాబు గారికి వాళ్ళ మిస్సెస్ గారికి ఇవ్వడం జరుగుతుందండి. తీసుకోండి, పట్టుకోండి. వీరబాబు గారు, మీ కష్టం మేము పెద్ద తీర్చలేమండి. అయినా మాకు ఉన్నంతలో చారిటీ తరపున ఏదో మీకు కొద్దిగా సహాయం అందిస్తున్నామండి. ఇది తీసుకుని మీరు ఒక నెల పాటన్నా ఏదో తింటారని చారిటీ తరపున చేస్తున్నాం. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఆనందంగా బాబు కూడా తొందరగా కోలుకోవాలని మా చారిటీ తరపు నుంచి మా టీం అందరి నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి. Thank you అండి, thank you so much అండి. హ్యాపీగా ఉండండి. ఓకే.